ఈనాటి కార్యక్రమం మన ప్రియ ఒక కార్యక్రమాన్ని రూపొందించాడు. మరి ఈ కార్యక్రమం రాయచోటిలో శ్రీ శ్రీకాంత్ రెడ్డి గారు, అలాగే జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ రెడ్డి గారు, మన నేత జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేయాల్సిన అవసరం ఆసన్నమైంది, ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేయాల్సిన అవసరం ఆసన్నమైంది అని చెప్పి భావించి మరి పిలుపునిచ్చి ఈరోజు అన్ని కార్యక్రమాల్లో కూడా మీ అందరి మద్దతు కూడా ఈ సందర్భంగా ఆయన కోరే ప్రయత్నం ఒక పక్క చేస్తూ వరకు పనిచేసిన ఏ ముఖ్యమంత్రి కూడా ఆయన ఇచ్చిన హామీలను అమలు జరిపాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అదే ఆయనకు భగవద్గీత, అదే ఆయనకు ఖురాన్, అదే ఆయనకు బైబిల్ అని చెప్పి ప్రయత్నం ఆయన చేశాడు. ఆయన బ్రహ్మాండమైన పరిపాలన ఇస్తే ఆ పరిపాలనను చూసి భయపడిపోయిన చంద్రబాబు నాయుడు ఇది ఇంకా సాధ్యం కాదు, మనం గెలవాలంటే ఏదో ఒక కుట్ర పన్నాల్సిందే. మోడీని పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల్లో ఏమేమి తిట్టాడో మనందరికీ బాగా తెలుసు. భయంకరంగా నరేంద్ర మోడీని తిట్టిన వ్యక్తి ఎవరన్నా ఈ భారతదేశంలో ఉన్నాడంటే అది చంద్రబాబు నాయుడు గారే. ఆయనే ఈరోజు ఆయన పొగుడుతూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ బ్రహ్మాండంగా తిట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ మళ్ళా పొగడ్డం మొదలు పెట్టినాడు. ఈ అవకాశం ఎందుకంటే కూటమి ఏర్పాటు చేయాలి కాబట్టి. ఒక శ్రీలంక అవుతుంది, ఇంకొకటి అవుతుంది అని చెప్పి దుష్ప్రచారం చేశారే, ఈరోజు మీరు చేస్తున్నది ఏంది అని నన్ను అడిగితే, అయ్యా మేము లెక్క కట్టినాం, బ్రహ్మాండంగా మా దగ్గర లెక్కలు ఉన్నాయి, మేము మటుకు అందించగలమని చెప్తాడు. ఈరోజు ఒక సంవత్సరం పాటు ఆయన పంగనామాలు పెట్టి ఆ తండ్రి కంటే నేను కూడా పాదయాత్ర చేస్తేనే నాయకుడిని అవుతాను అని చెప్పి ఒక ఆలోచనతో పాదయాత్రకు బయలుదేరి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలకు ఒక పక్క అబద్ధాలు చెప్తూ, చెప్పని వర్గం ఏదన్నా ఉంటే మీరే ఒకసారి ఆలోచన చేయండి. యువత మీటింగ్ అని పెడతాడు, ఇరవై లక్షల ఉద్యోగాలు అంటాడు, ఇంకా ఏంటి పదహైదు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినాడు. ఈ పదహైదు సంవత్సరాల్లో బడ్జెట్ అంటే తెలియని పరిస్థితుల్లో ఏమన్నా ఉందే? కొత్త ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఆయన ఇంత మోసము చేయాల్సిన పరిస్థితి చంద్రబాబు నాయుడుకు ఉందా అని. ఆయన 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 వ్యవహారమే మోసం, ఆయన వ్యవహారమే వెన్నుపోటు. ఈ వెన్నుపోటు వలన ముఖ్యమంత్రి అయిన వ్యక్తికి అటువంటి ఆలోచన తప్పనిచ్చి వేరే ఆలోచనలు వచ్చే అవకాశం ఉందా? ఈరోజు ఇంకొక కొత్త అవతారం ఎత్తినాడు, మీ అందరూ గుర్తుపట్టాలి. ఇప్పుడు ఈయన ఒక చంద్ర బాబా అయినాడు.
ఎట్లా చంద్రబాబు అయినాడు? ఇటీవల కాలంలో మీరు కూడా చూసింటారు. నేను, మహాత్మా గాంధీ గారు, అంబేద్కర్ గారు, మేము ముగ్గురము పేద పేద ఇళ్లలో పుట్టినాము అంటాడు. ఓయమ్మా బాబా, ఈ రకమైన అవేశాలు కూడా మొదలు పెట్టావా నాయన? ఇప్పుడు ఎంతమందిని మోసం చేయాలని ఉండవు? మహాత్మా గాంధీకి ఏమైనా డెబ్బై వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం ఉందా? డాక్టర్ అంబేద్కర్ గారికి ఏమన్నా యాభై డెబ్బై వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం ఉందా? ఆయన బిడ్డలు ఏమైనా మంత్రులు కాగలిగినారా? ఆయన బిడ్డలు ఏమైనా? ప్రతినిత్యము చంద్రబాబు నాయుడు గారిని తీక్ష దృష్టితో మనం చూస్తూ ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు ఏం చెప్తాడో తెలియదు, ఎంతమందిని మోసం చేస్తాడో తెలియదు. మనమే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి మౌత్ పీస్. మన ద్వారానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి సందేశం ఈరోజు ప్రజల్లోకి పోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అందుకే ఈరోజు ఈ పోరాటం చేస్తూ ఉంటే ఒక పక్క మీ అందరినీ కూడా అప్రమత్తం చేయాలని మీ పార్టిసిపేషన్ అన్నాడు కదా, ఏంటది? ఏందో అది మనకేమన్నా అర్థమైందా? పది లక్షల బంగారు కుటుంబాలు ఉన్నాయంట. ఈ పది లక్షల బంగారు కుటుంబాలకు ఎవరో షావుకారులు వచ్చి డబ్బులు ఇచ్చి వీళ్ళని ఆదుకొని పైకి తీసుకురావాలంట. భగవంతుడు యుగ యుగాల నుంచి ప్రజలను పుట్టించి దేశంలో వదిలిపెడితే ఏ ఒక్కడు పక్కింటోని గురించి కూడా ఆలోచన చేయలేదు. నువ్వు పీక్కొచ్చి తీసుకొచ్చి ఆడబెట్టి ఇది అమలు జరపాలంటే అవుతుందా? అయితే నీకు ఒక సలహా ఇస్తాడా చంద్రబాబు నాయుడు గారు, నీ నలభై యాభై వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం నుంచి ఒక పదివేల కోట్లు ఈ పీ ఫోర్ కార్యక్రమానికి నువ్వు దానం చేస్తే నిన్ను ఆదర్శంగా తీసుకొని నిజంగా ఇక్కడ ఉన్న సంపన్నులు అందరూ కూడా ఆయన పక్కింట్లోనో, ఆయన ఎదురింట్లోనో, ఆ వీధి చివరి ఉండే వాళ్ళనో ఎవరినో ఒకరినైనా సరే దత్తకు తీసుకొని వాళ్ళు కూడా బాగు చేసేదానికి ముందుకు వస్తారని చెప్పి నీకు ఒక సలహా ఇస్తున్నానయ్యా. నీ కొడుకును పెట్టి ఈరోజు రాజ్యం వెళ్తాండవు, మంత్రుల దగ్గర మనుషులను పెట్టి కలెక్షన్ చేస్తున్నావు. ఆ మంత్రులంతా ఈరోజు సమాజం పైన పడినారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా దోపిడీ జరుగుతుంది ఒక పక్క. నువ్వు పీ ఫోర్ కాదు అమలు జరిపేది, ఏ ఫోర్. ఈరోజు అవినీతి, ఆశ్రిత పక్షపాతం, అరాచకం ఒక పక్క, అక్రమ వసూళ్ళు ఒక పక్క. ఎక్కడ పడితే అక్కడ ఎవడి దగ్గర ఎవడు ఏ పని చేస్తానే, ఆఖరికి చికెన్ గాళ్ళ దగ్గర డబ్బులే, తోపుడు బండ్ల దగ్గర డబ్బులే. ఏమయ్యా ఇంత అరాచకం? ఎప్పుడన్నా చూసినారా ప్రజాస్వామ్యంలో ఇంత దరిద్రమైన పరిపాలన, ఇంత దరిద్రమైన టీమును సెలెక్ట్ చేసినాడు? కొత్తగా ఎనభై మంది రౌడీలు గూండాలకు టికెట్లు ఇచ్చినాడు. ఆ ఎనభై తొంభై మంది రౌడీలు గూండాలు ఈరోజు ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టినారు. వీళ్ళు మేము పెట్టుబడి పెట్టాం కాబట్టి దోపిడీ చేస్తాను అని చెప్పి మొదలు పెట్టారు.
ఏమన్నా అంటే నీ అంతు చూస్తాం, కొడతాం, తిడతాం, నరికేస్తాం, కేసులు పెడతాం. నిన్నలా మొన్న మా నా పైన, శ్రీకాంత్ రెడ్డి పైన, మా సుదర్శన్ రెడ్డి పైన, ఇంకా మా మండలంలో పదిహేడు మంది మీద కేసు పెట్టినారు. ఏం కేసు అయ్యా అంటే ఏమన్నా టపాకులు పేలినాయంట, ఏదో చిన్నదయిందంట. ఓకే, కేసులు పెట్టచ్చు. ఆ వ్యక్తి కేసులు పెట్టేదానికి ఆయన ఒకడు వచ్చి కంప్లైంట్ ఇస్తే ఎవరైనా కేసు రిజిస్టర్ చేస్తారు. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఈ పోలీసు వాళ్లకు విచక్షణ ఉంటే దానిపైన దర్యాప్తు జరపాలా, ఎవరు ఏం చేసినారని కనుక్కోవాలా, ఎవరిపైన ఏం సెక్షన్లు పెట్టాలా అని. ఆఖరికి ఎక్స్ప్లోజివ్స్ యాక్ట్ అంటే ఇప్పుడు ఒకరో ఇద్దరు ఎవరినో అరెస్ట్ చేస్తే వాళ్ళు ఎక్స్ప్లోజివ్స్ యాక్ట్ తయారు చేసింటే బాంబులన్నీ పగులుతాయని అన్నారు కదా, అటువంటి సెక్షన్ మా పైన. అంటే లోపలికి పోతే ఆరు నెలలు కూడా బయటికి రాకూడదని, ఆరు నెలలు అవుతుందో ఆరు ఏళ్ళు కూడా బయటికి రాకూడదని ఒక కుట్ర అది. అంటే నేను శ్రీకాంత్ రెడ్డి బాంబులు తయారు చేసి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి మా మీద వేయాలని. సరే నీ దరిద్రుడా, ఏం డిపార్ట్మెంట్ని తయారు చేసినావురా లాస్ట్కు? ఇదేమన్నా అర్థం ఉండేదిదే? ఎక్కడైనా ఈ చట్టంలో ఉందా? ఆ జడ్జి నవ్వినాడు, ఇది ఎక్కడదయ్యా ఇది? మా మెజిస్ట్రేట్ లక్కిరెడ్డిపల్లిలో చెప్పకూడదు, కానీ ఆ వ్యవస్థ ఉంది కాబట్టి ఈరోజు మనందరము సేఫ్గా ఈరోజు ఇలా బతుకుతున్నాం తప్పనిచ్చి ఆయన ఇది చూసి ఎక్స్ప్లోజివ్స్ యాక్ట్ అంటే వాళ్ళు రాసిన వ్యవహారంలో టపాకులు, వీళ్ళు ఎక్స్ప్లోజివ్స్ యాక్ట్. మరి ఇదేంటయ్యా ఇది, వాడు టపాకులు రాసే నువ్వు ఎక్స్ప్లోజివ్స్ యాక్ట్ పెడతావని వెనక్కి కొట్టినాడు. అది నువ్వు మార్చుకొని రాపోనైనా నీ మెమో అని. అంటే దేనికైనా తెగించడమే. వాళ్లకు మనిషి దొరికితే ఒక కేసు పెట్టాలా, లోపలేయాలా, మానసికంగా ఇబ్బంది పెట్టాలా అని. అరే నాయన చెప్తే మేము అందరం కూడా ఒకటేసారి జైలు బరో పెడదాం, మేమే వస్తాం కొన్ని వందల మంది, మీరు పేర్లేండి, ఎందుకు ఇదంతా మీకు ఇంత శ్రమ, ఆ పోలీసు వాళ్ళకి ఎందుకు ఊర్లు ఊర్లు తిరిగి మమ్మల్ని ఎంటాడి పట్టుకొచ్చుకోవాల్సిన పనేమొచ్చింది, మేమే వస్తాం, అందరము జైల్లో వచ్చి కూర్చుంటాం, నీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఆడపెట్టు, బ్రహ్మాండంగా మేము కూడా ఆడనే ఉంటాము, ఏ మాకు పొద్దుపోతుందిలే నాయన, నీ రాజ్యం నువ్వు ఏలుకో మహానుభావ. ఇంత దరిద్రమైన పాలన ఇంతవరకు ఎప్పుడు లేదు. నేను అందరి నాలుగైదు మంది ముఖ్యమంత్రులు చేశాను, చూసినాను. ఎవరి పరిపాలనలో ప్రజాస్వామ్య విలువలు ఎక్కడ కూడా పోలే, బ్రహ్మాండంగా అందరూ నిలబెట్టిన పరిస్థితులు. నువ్వు తప్పు చేస్తే ఏదైనా శిక్ష పడి ఉంటుందేమో కానీ ఎక్కడ కూడా దాన్ని ఒక్క ఇంచు కూడా పరిపాలనలో ఎక్కడ తప్పు చేసిన పాపాన్ని ఏ ముఖ్యమంత్రి పోలే. ఎందుకు నీకు ఈ పరిస్థితులు వచ్చినాయో నాకు అర్థం కాలేదు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఏంది ఇది? నీవు నీ కొడుకు చెప్పిన అబద్ధాలు, విపరీతమైన అబద్ధాలతో అధికారంలోకి వస్తే వచ్చినావు. ఆఖరికి ప్రజాస్వామ్యంలో ఉన్నామనేది కూడా మర్చిపోయి, ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినామనేది ఏ రకంగా ప్రమాణం చేసినాం అనేది కూడా మర్చిపోయి, ఆఖరికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఏ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వకూడదంటావా? నలభై శాతం ఉండారయ్యా, మతి మరుపు వచ్చిందేమో నీకు. ఈరోజు నలభై శాతం మంది వైఎస్ఆర్సీపీకి ఓట్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. నలభై శాతం మందికి ఈ రాష్ట్రంలో నువ్వు శత్రువు అవుతావా? నలభై శాతం మందికి నువ్వు ఎగగొట్టే ధైర్యము శక్తి ఉందా నీకు? దమ్ము ఉంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వకుండా ఆపు చూస్తా. ఎట్లా ఆపుతావో నువ్వు? నిన్ను బజారుకి ఈడ్చి నీ చొక్కా పట్టుకోమని నువ్వే చెప్పావు కాబట్టి నిన్ను నీ కొడుకును చొక్కా పట్టుకుంటారు. మీకు జెడ్ ప్లస్ కేటగిరీ ఉందని చెప్పి ఒక భ్రమలో బతుకుతూ ఉంటారు. భవిష్యత్తులో రోడ్డు మీదకి వస్తారు. మీకు ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఆ రోజు రఫా రఫాగా జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, బ్రహ్మాండమైన కార్యక్రమం ఈరోజు మన బాధ్యత.